Welcome viewers. Sookshmadarshini Malayalam film last year twenty second నవంబర్కి రిలీజ్ అయింది. ఫిఫ్టీన్ క్రోర్స్ బడ్జెట్తో తీసిన ఈ cinema already fifty six crores collect చేసింది. సో it shows అంటే what kind of film it is, అంటే ఎంత హ్యూజ్లీ సక్సెస్ఫుల్ అయింది అనేది. మలయాళం సినిమాలు గత నాలుగైదేళ్లుగా ఆ, ప్రతి సినిమాతోటి ప్రేక్షకుల్ని సర్ప్రైజ్ చేస్తూనే ఉన్నాయి. అంటే స్టోరీ is very important. అంటే స్టార్ కాస్ట్, బడ్జెట్ వీటన్నిటితోటి సంబంధం లేకుండా స్ట్రాంగ్ స్టోరీ ఉండి మంచి స్టోరీ టెల్లింగ్ టెక్నిక్ ఉండేది ఉంటే ఏ పిక్చర్ అయినా కానీ హ్యూజ్లీ సక్సెస్ఫుల్ అవుతుందని ప్రూవ్ చేశారు. లాస్ట్ ఇయర్ అదే ఫస్ట్లో స్టార్టింగ్లో వచ్చిన మంజుమల్ బాయ్స్ పెద్ద ఉదాహరణ దీనికి. జస్ట్ టెన్ ఫిఫ్టీన్ క్రోర్స్ బడ్జెట్లో తీసుంటారు అది కూడా, అండ్ అది two hundred and forty crores collect చేసింది. సో మలయాళం ఫిల్మ్స్ ఈరోజు అయితే ఈ విషయంలో అన్బీటబుల్గా ఉన్నాయి. ఇక కథ విషయానికి వస్తే ఇంతకుముందు చెప్పినట్టుగా వీళ్ళ కథలు చాలా సింపుల్గా ఉంటాయి. నేబర్హుడ్లో మన చుట్టుపక్కల జరిగే వాటిలోంచి ఏదో ఒక పాయింట్ని తీసుకొని దాన్ని ఎలాబరేట్ చేస్తారు. చాలా డీప్గా ఇన్వెస్టిగేట్ చేస్తారు. ఆ క్యారెక్టర్స్ని కూడా, క్యారెక్టర్ ఆర్క్ ఎక్కువగా ఉంటుంది అండ్ డెప్త్ కూడా చాలా ఉంటుంది. ఒక నేబర్హుడ్లో, ఒక కాలనీలో నలుగురు ఐదుగురు ఒకటే ఏజ్ ఉన్న వాళ్ళు, సుమారుగా twenty five to thirty years ఏజ్లో ఉన్న లేడీస్ అందరికీ మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది. వాళ్ళ ఏరియాలోనే ఒక ఫ్యామిలీ దిగుతుంది. ఒక సన్ మాన్యువల్, ఆయన ఒక బ్యాక్ బేకరీ నడుపుతూ ఉంటాడు. వాళ్ళ మదర్ గ్రేసీ, తను సిగ్గా ఉన్నట్టుగా చూపిస్తూ ఉంటారు. ఆమె ఎవరితోటి మాట్లాడదు. సో నజరియా ఆ, ప్రియా అనే క్యారెక్టర్ ప్లే చేస్తుంది. తను చాలా కుతూహలం ఎక్కువ ఈమెకి, అంటే పక్కల చుట్టుపక్కల ఏమవుతుందని ఎప్పుడు తెలుసుకోవాలనేది, అండ్ కొద్దిగా ఆ, పరిశోధన ధోరణి కూడా ఉంటుందన్నమాట. దీనికి తోడు ఈ మధ్య వచ్చే వాట్సాప్ గ్రూప్స్ మీద కూడా కొద్దిగా స్పూఫ్ లాగా చూపించారు. అది కథకు కూడా పనికొస్తుంది. ఈ గ్రూప్స్ లో చర్చించుకుంటూ ఉంటారన్నమాట. చుట్టుపక్కల ఏమవుతుంది, ఎవరింట్లో ఏం జరిగింది, వీళ్ళింటికి వాళ్ళు ఎందుకు వచ్చారు, వాళ్ళ ఇంటికి వీళ్ళు ఎందుకు వెళ్ళారు, ఈ టైప్ లో జరుగుతుందన్నమాట. సో ఈ లేడీస్ అందరూ కూడా టెక్నాలజీ తోటి, వాళ్ళ కుతూహలంతో, వాళ్ళ ధైర్యంతో ఒక మర్డర్ ఏదైతే జరుగుతుందో వాళ్ళ నేబర్హుడ్లో దాన్ని ఎట్లా పట్టుకుంటారనేది ఈ పిక్చర్. దీన్ని సైకో ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ అనొచ్చు. పోలీస్ ఇన్వెస్టిగేషన్ కాదు, కానీ ఒక మామూలు మనిషి కూడా ఇన్వెస్టిగేట్ చేయాలంటే ఎలా చేయొచ్చు, తన దానికి కొద్దిగా కుతూహలం, కొద్దిగా ధైర్యం, కాస్త తెలివితేటలు ఉండాలనేది ఈ సబ్జెక్ట్ అన్నమాట. సూక్ష్మ దర్శిని అంటే మైక్రోస్కోప్. సో తను కూడా ఏదో మైక్రోబయాలజీ చదివి ఉంటుందని చెప్తారు నజరియా, అదే ప్రియా క్యారెక్టర్. సో తను కూడా తను బయట ఏం చేస్తుందో అంటే మైక్రోబయాలజీకి సంబంధించింది, బట్ డైలీ జీవితంలో మట్టుకు ప్రతిదీ కూడా మైక్రోస్కోపిక్ అద్దంలోంచి చూస్తుంది. అలాగని ఒక కేసుని సాల్వ్ చేస్తుంది. అమేజింగ్గా తీశారు, ఎక్కడ కూడా మీకు లాగ్ అనిపించదు. And scene by scene tension create చేస్తారు. సింపుల్ ఈ సింపుల్ క్యారెక్టర్స్, ఎక్కడ మీకు వైలెన్స్, గోరు అట్లాంటివన్నీ చాలా మట్టుకు కనబడదు. ఎక్కడో ఒకసారి లాస్ట్లో కపుల్ ఆఫ్ సీన్స్లో తప్పితే. బట్ ఆ టెన్షన్ని, ఆ కుతూహలము, అంటే ఏదో చూసే లోపల ఇంకెవరన్నా పట్టుకుంటారా అనేది ఇద్దరు ముగ్గురు బయట నుంచి కూడా చూస్తూ ఉంటారు. ప్రేక్షకుడుగా మీరు కూడా ఆ టెన్షన్కి లోన్ అవుతారనమాట. Amazing screenplay. All the credit should go to the writers. ఇంతకుముందు చెప్పినట్టుగానే మలయాళం ఇండస్ట్రీలో strong point is writing, and the credit should go to Atul Ramachandran and Libin. అమేజింగ్గా వీళ్ళు ఈ స్టోరీ రాశారు. And also to the lead characters, Nazriya. Nazriya మనకు uh, పరిచయమే, ఫహద్ ఫాజిల్ వైఫ్ తను. బెంగళూరు డ్రీమ్స్లో చేసింది, uh, తెలుగులో కూడా కపుల్ ఆఫ్ ఫిల్మ్స్ చేసింది, అంటే సుందరంలో కూడా తను ఉండింది. అండ్ బేసిల్ జోసెఫ్ ఎవరైతే ఈ నెగటివ్ క్యారెక్టర్ చేస్తారో, వీళ్ళిద్దరే మేజర్ క్యారెక్టర్స్. ఇద్దరు కూడా చాలా బ్రహ్మాండంగా వాళ్ళ రోల్స్ ప్లే చేశారు. అండ్ వెరీ గుడ్ వాచ్, ఇంట్లో కూర్చొని చక్కగా చూడొచ్చు. And you'll you'll appreciate pretty well once the film is over. Thanks for watching this. See you soon.